సామాన్య శకానికి పూర్వం 6-5 శతాబ్ద కాలంలో భారతీయ చరిత్రలో ఒక ప్రధాన మలుపు సింధులోయ నాగరికత. ఈ సింధులోయ నాగరికత పతనమైన తర్వాత ఉపఖండంలోని మొట్టమొదటి పెద్ద నగరాలు ఉద్భవించాయి. వేదకాలం నాటి మతపరమైన సనాతన ధర్మాన్ని సవాలు చేసిన బౌద్ధ, జైన మతాలు ఉద్భవించిన సమయం కూడా ఇదే. జనపద అనే పదానికి అక్షరాల ప్రజల స్థావరం అని అర్థం. స్థిరపడిన జీవన విధానం కోసం జనప్రజలు భూసేకరణ చేసే ప్రారంభ దశను సూచిస్తుంది. పాణిని అష్టాధ్యాయంలో జనపదం దేశాన్ని మరియు జనపదాన్ని పౌరులను సూచిస్తుంది. ఈ వీడియోలో షోడశ మహాజనపదాలు అయినటువంటి 16 రాజ్యాలని సులభంగా ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఒక్కొక్క రాజ్యం యొక్క ప్రధానమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాల గురించి కొన్నిటిని. ఈ మహాజనపదాలు 16 రాజ్యాలలో మొదటిది అయినటువంటి రాజ్యం అంగరాజ్యం. ఈ అంగరాజ్యానికి రాజధాని చంపా. ఇది బీహార్లో భాగల్పూర్, మొగింగర్ జిల్లాల్లో ఉన్నాయి. బౌద్ధ సాహిత్యాన్ని అనుసరించి చంపానగరం తూర్పున ఉన్న సువర్ణభూమి ఇతర సుదూర దేశాలతో వ్యాపారం కొనసాగించినట్లు తెలుస్తుంది. దీనిని మగధ పాలకుడైన బింబిసారుడు ఆక్రమించడంతో ఇది మగధలో విలీనమైంది. రెండవ రాజ్యం అవంతి. దీని రాజధాని ఉజ్జయిని. మరొకటి మహిష్మతి. ఇది మధ్యప్రదేశ్లో పశ్చిమ ప్రాంతంలో ఉంది. నేత్రావతి నది ఈ రాజ్యాన్ని రెండు సమభాగాలుగా విభజిస్తుంది. ఉత్తర ప్రాంతానికి సంబంధించిన రాజధాని ఉజ్జయిని, దక్షిణ ప్రాంతానికి రాజధాని మహిష్మతి. బుద్ధుని కాలంలో చండప్రద్యోత అవంతిని పరిపాలిస్తున్నాడు. ఈ ప్రాంతం ఇనుప నిక్షేపాలకు ప్రసిద్ధి చెందింది. ఇతడు వత్స, కోసల, మగధ రాజ్యాలతో పోరాడాడు. మగధ పాలకుడు శిశునాగుడు అవంతిని ఆక్రమించుకుని మగధలో విలీనం చేశాడు. నెక్స్ట్ మూడవ రాజ్యం వచ్చేసి అస్మక. దీని రాజధాని పోతన. నేటి తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి బోధన్. ఈ మొత్తం 16 రాజ్యాల్లో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఒకే ఒక మహాజనపద రాజ్యం వచ్చేసి అస్మక. బౌద్ధ సాహిత్యం ప్రకారము అస్సక, మూలక అనుని దక్షిణ భారతదేశంలో గోదావరి నది ఒడ్డున గల రెండు పొరుగు రాజ్యాలు. విష్ణు పురాణం ప్రకారము ఈ రెండు రాజ్యాలను ఇక్ష్వాక వంశ రాజులు స్థాపించినట్లు తెలుస్తుంది. అస్సక రాజ్యాన్ని బ్రహ్మదత్త, అరుణ వంటి ప్రముఖ పాలకులు పాలించారు. సుత్తనీపాత గ్రంథముల ప్రకారము అంధకులు లేక ఆంధ్రులు ఈ రాజ్యాన్ని పాలకులుగా ఉన్నారు. మనము ఈ దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి రాజ్యాన్ని అస్మక అని ప్రముఖంగా పిలుస్తుంటాం. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ మూడు రాజ్యాలు ఆ అక్షరంతో మొదలైనటువంటి రాజ్యాలు. ఈ ఆ అక్షరంతో మొదలైన రాజ్యాలని మనము గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా మొదటి అంగ, అవంతి, అస్మక రాజ్యాల గురించి ఇక్కడ మనం వివరించడం జరిగింది. ఇప్పుడు చెప్పబోయే ఈ మూడు రాజ్యాలు జాగ్రత్తగా పరిశీలించండి. మొట్టమొదటి సంబంధించినటువంటి వీటిలో మొదటి మూడిట్లో మగధ. ఈ మగధ రాజధానులు వచ్చేసి వరుసగా గిరివ్రజం, రాజగృహం, పాటలీపుత్రం.
దీనికి సంబంధించి నేటి బీహార్లో పాట్నా, గయా జిల్లాల ప్రాంతాలు ఉన్నాయి. పొరుగునే ఉన్నటువంటి కోసలతో సుదీర్ఘకాలము ఆధిపత్య పోరు కొనసాగించి ఇది హర్యాంక వంశ పాలకుడు బింబిసారుడు కాలంలో సయ్యద్దుతో ఏర్పడింది. అజాతశత్రు కాలంలో కోసలను ఆక్రమించుకొని మగధలో విలీనం చేయడం జరిగింది. మగధను హర్యాంక వంశం అనంతరము శిశునాగులు, నందులు పరిపాలించారు. నందవంశ కాలంలో చిన్న చిన్న రాజ్యాలు అయినప్పటికీ మొత్తానికి సంబంధించినటువంటి మగధలో విలీనం చేయడం ద్వారా దేశంలో మొదటిసారిగా ఒక సామ్రాజ్యం స్థాపించడం జరిగింది. చంద్రగుప్తుని మౌర్యుని కాలంలో నాటికి మగధ విశాల సామ్రాజ్యానికి కేంద్రమైంది. ఇటువంటి రాజ్యాన్ని మనము మగధగా మనం పిలుస్తుంటాం. మా అక్షరంతో మొదలయ్యేటువంటి మరొక రాజ్యం వచ్చేసి మల్ల. దీని రాజధానిలో వచ్చేసి కుశీనగరం, పావాపురి. ఈ రాజ్యం 9 గణరాజ్యాల సమైక్య. ఈ రాజ్యంలోని ప్రజలు బౌద్ధం లేదా జైన మతాలకు చెందినవారు. కుశీనగరంలో మరణించింది బుద్ధుడు క్రీస్తుపూర్వం వచ్చేసి 483లో. అలాగనే పావాపురిలో మరణించింది వర్ధమానుడు. ఈయన క్రీస్తుపూర్వం 468లో మరణించాడు. అంటే మల్లా యొక్క రాజ్యానికి సంబంధించినటువంటి రాజధానులకి ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి ప్రదేశం. మరొక అక్షరం మాతో మొదలయ్యేటువంటి మరొక రాజ్యం వచ్చేసి మత్స్య. దీని రాజధాని విరాట్ నగరం. రాజస్థాన్లో ఉన్నటువంటి జైపూర్ ప్రాంతంలో ఉంది. విరాట్ అను రాజు ఈ రాజును సంబంధించినటువంటి ఈ రాజ్యాన్ని పరిపాలించాడు. మహాభారత ప్రకారం మత్స్య రాజ్యంతో పాటు చేది రాజ్యాన్ని కూడా పరిపాలించినట్టు తెలుస్తుంది. కాబట్టి మనము మా అక్షరంతో మొదలయ్యేటువంటి రాజ్యాలు 3 ఉన్నాయి. అవి వచ్చేసి మొదటిది మగధ, రెండవది మత్స్య, మూడవది మల్ల. ఈ మహాజనపదాల్లో కా అక్షరంతో మొదలయ్యే రాజ్యాలు 4 ఉన్నాయి. వాటిల్లో మొదటిది వచ్చేసి కాశీ. ఇది రాజధాని వారణాసి లేదా వరుణ, అసి నదుల మధ్య ఉండేది కాబట్టి వారణాసిగా పేరు ప్రఖ్యాతి పొందింది. తర్వాత కాశీనగరము ప్రముఖ విద్యా కేంద్రంగా ప్రసిద్ధి చెందింది. కోసల రాజ్యం కాశీని ఆక్రమించడంతో దానిలో భాగమైపోయింది. తర్వాత కా అక్షరంతో మొదలయ్యేటువంటి మరొక రాజ్యం వచ్చేసి కోసల. ఈ కోసల రాజ్యానికి రాజధాని శ్రావస్తి. ఉత్తరప్రదేశ్లో రాష్ట్రంలో ఉన్నటువంటి జౌద్, అదేవిధంగా సరయూ నది ఒడ్డున ఉన్నది. కోసల ముఖ్య నగరాలు వచ్చేసి అయోధ్య, శ్రావస్తి, సాకేత. కోసల కాశీ రాజ్యాన్ని ఆక్రమించుకుంది. గంగా మైదానంపై ఆధిపత్యం కోసం కోసల, మగధ రాజ్యాల మధ్య నిరంతర యుద్ధాలు కొనసాగుతూ ఉండేవి. కోసల రాజు ప్రసేనజిత్తుడు మగధ పాలకుడు అజాతశత్రువుతో నిరంతరం పోరాటాలు జరిగాయి. చివరగా కోసల రాజ్యాన్ని మగధ ఆక్రమించుకుంది. తర్వాత కా అక్షరంతో మొదలయ్యేటువంటి మూడవ రాజ్యం వచ్చేసి కురు.
ఈ కురు రాజ్యానికి రాజధాని ఇంద్రప్రస్థం, నేటి ఢిల్లీ, మీరట్ పరిసర ప్రాంతాల్లో ఉంది. ఇతిహాస కాలంలో ప్రకారము ఇది ముఖ్యమైనటువంటి నగరం. ఈ రాజ్యం కౌరవులు పరిపాలిస్తూ ఉండేవారని మనకి చరిత్ర ఆధారాల ద్వారా తెలుస్తుంది. తర్వాత వచ్చేసి కాతో మొదలయ్యేటువంటి మరొక రాజ్యం వచ్చేసి కాంబోజా. దీని రాజధాని రాజపురం, నేటి పాకిస్తాన్లో వాయువు ప్రాంతంలో ఉంది. మొదట రాజరిక రాజ్యంగా ఉన్న తర్వాత కాలంలో గణరాజ్యంగా మారింది. కాబట్టి మనకి కా అక్షరంతో మొదలయ్యేటువంటి రాజ్యాలు మనకి నాలుగుగా ఉన్నాయి. మొదటిది కాశీ, కోసల, కురు, కాంబోజా. తర్వాత మనకి ప్రధానంగా చూస్తే వా అనే అక్షరంతో మొదలయ్యేటువంటి రాజ్యాలు రెండు ఉన్నాయి. వాటిలో మొదటిది వచ్చేసి వజ్జి. దీని రాజధాని వైశాలి. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి ఉత్తర బీహార్ ముజాఫర్ ప్రాంతంలో ఉంది ఇది. అదేవిధంగా వజ్జి రాజ్యం 8 గణతంత్ర తెగలుగా సంబంధించినటువంటి సమైక్య. ఈ తెగల్లో శక్తివంతమైన వారు లిచ్చావిలు. అదేవిధంగా వచ్చేసి మగధ రాజ్యం లిచ్చావిలు నిరంతరం యుద్ధం చేయవలసి వచ్చింది. బింబిసారుని కాలంలో రెండు రాజ్యాల మధ్య సయోధ్య ఏర్పడి బిందుసారుడు లిచ్చావి రాజకుమార్తె అయినటువంటి చెల్లనను వివాహమాడాడు. అజాతశత్రు వజ్జిని మగధలో విలీనం చేశారు. దీని యొక్క ప్రత్యేకతలు ఏంటంటే ఇక్కడ ప్రాంతంలో పశుపోషణ, దేశ దిమ్మరి జీవనం ఎక్కువగా ఉండేది ఈ వజ్జి అనేటువంటి మహాజనపదాలలో. తర్వాత వచ్చేసి వాక్షరంతో మొదలయ్యేటువంటి మరొక రాజ్యం వచ్చేసి వత్స. ఇది రాజధాని వచ్చేసి కౌశాంబి. ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అలహాబాద్ ప్రాంతం ఇది. నాటి షోడశ మహాజనపదాలలో సుసంపన్నమైనదిగా మనము ఈ వత్స రాజ్యాన్ని చెప్పొచ్చు. ఈ రాజ్యం పాలకుడు ఉదయనుడు, బుద్ధుని యొక్క సమకాలీకుడు. అలాగే వచ్చేసి అవంతి పాలకుల ప్రద్యోతుని కాలంలో శత్రుత్వం చాలా కాలం కొనసాగింది. వివాహ సంబంధాల ద్వారా రెండు రాజ్యాల మధ్య సంబంధాలు మెరుగుపడ్డాయి. తర్వాత వచ్చేసి ఉదయని వారసులు తమ రాజ్యాన్ని కాపాడుకోవడంలో విఫలమయ్యారు. కాబట్టి మనం ఈ మహాజనపదాల్లో వా అక్షరంతో మొదలయ్యేటువంటి రాజ్యాలు రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి వజ్జి, తర్వాత వచ్చేసి వత్స. ఈ మహాజనపదాల్లో మిగతావి ఇంకా 4 ఉన్నాయి. వాటిల్లో వచ్చేసి ప్రధానంగా సంబంధించినటువంటి మొదటిది పాంచాల. దీని రాజధాని వచ్చేసి కౌంపిల్య అహిక్షేత్ర. ఇది ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి రోహిల్ఖండ్ ప్రాంతంలో బదోన్, ఫరూఖాబాద్లో ఉంది. ఈ తర్వాత వచ్చేసి ఈ పాంచాల నగరం గంగానది రాజ్యాన్ని ఉత్తర దక్షిణ భాగాలుగా విభజిస్తుంది. ఉత్తర ప్రాంతానికి రాజధాని అహింఛత్రం, తర్వాత దక్షిణ ప్రాంతానికి రాజధాని కౌంపిల్య. బ్రహ్మదత్తుడు పాంచాల రాజ్యానికి పాలకుడిగా ఉండేవాడు. తర్వాత వచ్చేసి చేది రాజ్యం ఉంది. చేది రాజ్యానికి సంబంధించినటువంటి రాజధాని సుక్తిమతి, బుందేల్ఖండ్ ప్రాంతంలో ఉంది. ఇతిహాస కాలం నాటి మహాభారత కాలంలో పేర్కొన్నది చేది రాజ్య పాలకుడు శిశుపాలుడుగా చెప్తున్నారు. తర్వాత వచ్చేసి రాజ్యం వచ్చేసి సూరసేన.
దీని రాజధాని మధుర, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి మధుర ప్రాంతం. ఈ రాజ్యం యమునా నది ఒడ్డున ఉండేది. ఈ రాజ్య పాలకుడైనటువంటి అవంతిపుత్ర బుద్ధుని శిష్యుడిగా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ రాజ్యానికి చెందిన అంధకులు, భోజకులు ఒక సమూహంగా ఏర్పడి గణరాజ్యాలుగా అవతరించారు. దీనిని వాసుదేవ కృష్ణుడు ప్రధాన పాలకుడుగా ఉండేవాడు. చివరిగా చెప్పేసి గాంధార. ఈ రాజధాని తక్షశీల. ఇది పాకిస్తాన్లో ఉన్నటువంటి పెషావర్, రావల్పిండి ప్రాంతంలో ఉంది. తక్షశీల నగరం ఆనాటి ప్రసిద్ధి చెందిన విద్యా కేంద్రం. ఈ రాజ్య పాలకుడు పుష్కరశర, మగధ బింబిసారుడికి సమకాలికుడు. పర్షియా పాలకుడైన సైరస్తో ఈ రాజ్యం నుండి కప్పం వసూలు చేసినట్టు తెలుస్తుంది. కాబట్టి మిగిలిన 4 రాజ్యాల్లో అంటే ఎటువంటి అక్షరాలు సంబంధించినటువంటి కాకుండా పాంచాల, చేది, శూరసేన, గాంధార. కాబట్టి మనకి ప్రధానంగా మొత్తము 16 మహాజనపదాల్లో మనం కొంచెం ఈజీగా గుర్తుపెట్టుకోవడానికి చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం ఇది. ఆ చిన్న ప్రయత్నం వచ్చేసి ఆ అక్షరంతో ఉన్నటువంటి రాజ్యాలు 3, అంగ, అవంతి, అస్మక. మా అక్షరంతో మొదలయ్యేటువంటి రాజ్యాలు 3, మగధ, మల్ల, మత్స్య. క అక్షరంతో మొదలయ్యేటువంటి రాజ్యాలు 4, కాశీ, కోసల, కురు, కాంబోజ. వా అక్షరంతో మొదలయ్యేటువంటి రాజ్యాలు వజ్జి, వత్స. మిగిలినటువంటి 4 రాజ్యాల గురించి సూరసేన, చేది, పాంచాల, గాంధార. కాబట్టి ఈజీగా 16 రాజ్యాలను గుర్తుపెట్టుకోవడానికి చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం ఇది. ఇది కొంచెం మనం కానీ కొద్దిగా నోట్స్ ద్వారా కొంచెం 1-2 సార్లు రాసుకోగలిగితే ఈ 16 రాజ్యాలు ఈజీగా గుర్తుండటానికి అవకాశం ఉంది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. స్వస్తి.